తెలంగాణలో ఇంజినీరింగ్ వృత్తి విద్యా కళాశాలలు బంద్ పాటించేందుకు సిద్ధమయ్యాయి. నవంబర్ 3 నుంచి బంద్ పాటిస్తామని ప్రైవేట్ కళాశాలల సమైక్య తెలిపింది. ఈ నెల 22న ప్రభుత్వానికి నోటీస్ అందజేస్తామని పేర్కొంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తోంది. సమైక్య కోర్ కమిటీ అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ నెల 25న విద్యార్థి సంఘాలతో, 26న సర్వసభ్య సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. నవంబర్ 1 నాటికి అన్ని పార్టీల నేతలతో కలిసి సమావేశం జరపాలని తీర్మానించారు. రైట్, మనం చూస్తున్నాం ఏదైతే తెలంగాణలో ఇంజనీరింగ్ సంబంధించి అదేవిధంగా వృత్తి విద్యా కళాశాలలకు సంబంధించి బంద్ పాటించాలని కోరినట్టు తెలుస్తుంది. ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించడం కోసం డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Praveen. బంద్ పాటించాలని నిర్ణయించారు. ఏదైతే ప్రైవేట్ కళాశాలలన్నీ కూడా సమైక్యగా ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని చెప్పి ప్రభుత్వానికి నోటీస్ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది, ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ అరుణ. అయితే తెలంగాణలో మరో ప్రైవేట్ కళాశాల యాజమాన్యం మరోసారి సమ్మెకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మెయిన్గా చూసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే బకాయిలు చెల్లించకపోవడమే దీనికి కారణం అదిగా తెలుస్తుంది. అదే మొత్తంగా చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందిస్తున్నట్టుగా ఇలా తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తం ప్రభుత్వం ఫీజు ఏదైతే రియంబర్స్మెంట్ ఉంటుందో ఆ బకాయిలు విడుదల చేయాలని ఇప్పటికే ప్రభుత్వానికి కోరిన నేపథ్యంలో ఆఖరిన మొత్తంగా చూసుకుంటే కిందటి నెలలో 21, 22 తేదీలో 600 కోట్లు చెల్లిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ కూడా ఇవ్వడం జరిగిందని చేశారు. కేవలం 200 కోట్లు మాత్రమే విడుదల చేశారంటూ కూడా చెప్పడం జరిగింది. దీపావళి లోపు మొత్తంగా 1200 కోట్లు ఇస్తామని తెలపడం జరిగిందని చెప్పారు. ఇలా ఇస్తారో చెప్పాలని, ఎప్పుడు ఇస్తారో చెప్పాలని, ఎలా ఇస్తారో చెప్పాలని కూడా వివిధ దఫలుగా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఆ దఫలని అంటే ఏ తేదీ లోపల ఈ యొక్క చెల్లిస్తారో చెప్పాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే మొత్తం చూసుకుంటే ఈ యొక్క సమ్మె వచ్చే నెల 3వ తేదీ నుండి ఆ సమ్మె ఉధృతం చేస్తాము, ఖచ్చితంగా అయితే సీఎంఓ కార్యాలయానికి వెళ్తాము, డైరెక్ట్ గా సీఎంఓ కార్యాలయంతోనే మాట్లాడతామంటూ కూడా అయితే చెప్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే బకాయిలు చెల్లించాల్సిన జాప్యం చేస్తున్న దానిగా నిరసన తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వాన్ని మొత్తంగా కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సీఎం చేతిలోనే విద్యాశాఖ కూడా ఉంది కాబట్టి విద్యాశాఖకు పెద్దపీట వేయవలసిన తరుణం లోపల విద్యాశాఖని చివరణగా వేస్తున్నారంటూ కూడా ఈ యొక్క ప్రైవేట్ కళాశాల యాజమాన్యం మొత్తంగా కూడా ఆయన తెలుపుతున్న నేపథ్యంలో సెప్టెంబర్ 15 నుండి నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. దీంతో పాటు అయితే ప్రభుత్వం తరఫున మాట్లాడినటువంటి భట్టి విక్రమార్క వాళ్ళకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్గా 1200 కోట్లను ఆ దఫలుగా విడుదల చేస్తామని చెప్పి ఇప్పటి వరకు 200 కోట్లే విడుదల చేయడంతో కాలేజీలను నడిపే స్థితిలో లేమంటూ కూడా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇటు విద్యార్థి సంఘ నాయకులతో కూడా మాట్లాడి కార్యాచరణను రూపొందిస్తామంటూ కూడా చెప్తుంది.
రైట్,
వివిధ పార్టీలు ఏవైతే ఉంటాయో అన్ని పార్టీలతో కూడా సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దానికి తగినటువంటి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఈ నెల 30వ తేదీ వరకు కూడా ఒకవేళ రాకపోతే, ఆ యొక్క నిధులను విడుదల చేయకపోతే అయితే నవంబర్ 1 నుంచి కార్యాచరణ ప్రకటించి 3వ తేదీ నుండి నిరవధిక సమ్మెను కొనసాగిస్తామంటూ కూడా ఆ చెప్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. ఏదైతే ఈ యొక్క కళాశాలలో పెండింగ్ ఫీజు ఉన్న నేపథ్యంలో ఆ కళాశాల విద్యార్థులను కూడా తీసుకొని ఆ సమ్మెకు దిగుతామంటూ కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు ఇప్పటికే తెలియజేస్తున్నాయి.
Okay right Praveen, thanks for the update.